అదొక దురుద్దేశంతో కూడుకున్నది.
ఓకే
రాజకీయ ప్రయోజనాన్ని ఆశించి ఈ మాదిగ వర్గాన్ని దగ్గర తీసుకోవడానికి చేసిన ప్రయత్నమే తప్ప అది ఇంకొకటి లేదు.
సార్,
అసలు మనకి ఏమన్నా గవర్నమెంట్ సెక్టర్ ఉందా? మిగిలే అవకాశాలు ఉన్నాయా?
ఈ 6 సంఘాలు వాళ్ళు క్లెయిమ్ చేసుకునేది అంటే ఏంటంటే 15 లక్షల వరకు ఉన్న నేతకానిల జనాభాని 1,30,000కే పరిమితం చేసిండ్రు అని అంటున్నారు. అది ఎంతవరకు నిజం? నేతకానిలతో పాటు మాలసాలలు అనే ఒక కులాన్ని కూడా చేర్చిండ్రు. అసలు మాలసాలలు అంటే ఎవరు?
మాలశాలలు ఇప్పుడు తెలంగాణ లేదు.
షమీమ్ అఖ్తర్ కమిటీ శాస్త్రీయంగా ఏ నివేదిక రెడీ చేయలేదు, ఏదో నామమాత్రంగా చేసిందని మీరు ఇందాక అభిప్రాయపడ్డప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ గా ఇక్కడ నేతకాని సంఘాల అధ్యక్షుడైన మీరు ఆ విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోయిండ్రు?
ఓకే,
ప్రభుత్వానికి ఆ నివేదిక సమర్పించక ముందే ఎందుకు మీరు చర్య తీసుకోలేదు?
గ్రహించిన.
ఇక్కడ ఐక్యత లేదు అని అన్నారు కదా, అసలు ఈ నేతకాని కులానికి 6 సంఘాలు ఎందుకు సార్?
ఓకే, నేతకాని సంఘానికి ఒక బలం ఉన్నది అని నిరూపించుకోవడానికి ఎలాంటి బేస్ లేదు.
ఓకే, కొసదాకా పోరాటం సిపాయి అనుకోవచ్చు, మరి మీరు కొసదాకా పోరాటి అనుకోవచ్చా? ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ నేత కానీ ప్రజాప్రతినిధులు ఉండకపోవడం మనకు నష్టమే కదా.
ఉండకపోవడం నష్టం అంటే ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు?
ఓకే, అంటే వాళ్ళు కూడా బాధ్యులే అనుకుంటున్నారా మీరు ఇప్పుడు ప్రజెంట్ గా?
ఎందుకు 10-15 సంవత్సరాలు ఎమ్మెల్యే ఎంపీ ఉండి ఈ నేతకాని జాతి కోసం వాళ్ళకు సోయలేకపోతే అదే పాలనలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు, మాదిగలు ఉన్న ఎమ్మెల్యే ఎంపీలు ఎట్లా పెడతారు బహిరంగ సభ?
ఓకే, పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితి 15 సంవత్సరాల క్రితం ఉత్పన్నం అవ్వలేదు కదా. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో నిజంగా ప్రజాప్రతినిధులు నేతకాని నుంచి లేకపోవడం నిజంగా ఇది కొంచెం దుఃఖించే విషయం అని మీరు భావిస్తున్నారా?
లేదు.
అంటే వాళ్ళు ఉన్నా కూడా యూజ్ ఏం లేదు అనుకుంటున్నారు మీరు, అంతేనా?
15 సంవత్సరాలు.
ఒకటి అంటే ఇన్ని రోజులు నిజంగా నేతకానిల జనాభా ఇంత ఉంది అనే ఒక అవగాహన లేకుండానే ఇప్పటి వరకు ఈ 6 సంఘాలు ఏర్పడ్డాయా?
మళ్ళొకసారి ఒక్క సింగల్
అయితే ఇప్పుడు జనాభా పరంగా 3వ స్థానంలో ఉన్న నేతకానిలను ప్రత్యేక గ్రూప్ గా విభజించకుండా 2వ స్థానంలో ఉన్న మాలలతోని కలిపి చూపెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏంటి?
అది ఎక్కడ నాయకత్వం ఎవరైతే ఇవాళ దానికి జవాబు ఎవరు చెప్పాలంటే కోర్లకుంట వెంకటేశ్వర జవాబు చెప్పాలి, దుర్గం చిన్నయ్య జవాబు చెప్పాలి, జార్జ్ మురళీధర్ జవాబు చెప్పాలి, బండారి కనకయ్య జవాబు చెప్పాలి, జాడి నరసయ్య గారు కూడా జవాబు చెప్పాలి, ముఖ్యంగా దుర్గం రాజేష్ గారు జవాబు చెప్పాలి.
ఓకే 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 ఓకే.
ఎందుకన
మాలలతో నేతకానిలను కలిపి చూపెట్టడం వల్ల నిజంగా భవిష్యత్తులో నేతకానిలకు వచ్చే ఉపాధి అవకాశాలకు ఏమైనా నష్టం ఉందా? ఓకే
నేనేమంటానంటే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మనల్ని పిలిచి ముఖ్యమంత్రి ఎవరు పిలిచి అరే భయ్ నేతకాని బాగా అంటారు కదా, మీకేం కావాలి అసలు మీకేం కావాలి భయ్ అని అన్నాడు.
ఓకే
ఏం అడుగుదాం సార్, మాకు ఒక నేత కార్పొరేషన్.
సార్, అది ఒకటి ఇక్కడ ఒక క్లారిటీ.
సార్ ఇప్పుడు 6 సంఘాలు ఉన్నాయి సార్, ఎవరిని పిలవాలి సార్ సీఎం గారు?
వింటారా?
మరి భవిష్యత్తులో ఈ 6 సంఘాలు కలిసి పనిచేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
నేనేమంటానంటే 6 సంఘాలు కలిసి వస్తాయా కలిసి రావా, సంఘం పెట్టుకున్నోనికి ఏమున్నదో తెలవాలి ఫస్ట్.
ఈ 6 సంఘాల నాయకులని ఐక్యం చేసే ప్రాతిపదికత అంశం ఒక్కటి కూడా లేదా?
లేదు.
ఒక్కటి కూడా లేదా?
లేదు.
ఇప్పుడు 15 లక్షల జనాభా ఉన్న నేతకాని 1,30,000 కుదించిండ్రు, ఇది మీకు సమస్య కాదు. మా నేతకానులని మాలలతో ఉపగమనం చేసింది, ఇది సమస్య కాదు.
ఓకే
ఇంకేంటి సార్ సమస్య ఇక?
ఓకే
ఇప్పటికే ఈ సంఘాలన్నీ ఊర్ల మీద వాడు ఎంతమంది నా ఊళ్ళో 1,33,000 చూపించగానే వీళ్ళందరూ గబో గిబో అని గుడలు కొట్టుకొని అరే మమ్మల్ని ఇంత తక్కువ చూపించారు అని చెప్పేసి ఈ సంఘాలన్నీ ఊర్ల మీద పడి ఏ ఊళ్ళో ఎంతమంది రాసుకుని వచ్చి మీ అవ్వ నువ్వు మమ్మల్ని 1,33,000 చూపిస్తావు అంటే 10 లక్షల మందిలో ఇగో ఇగో మా ఊళ్ళో ఏ ఊళ్ళో ఎంతమంది అని చెప్పేసి ఒక లిస్ట్ రాసి ఒక డాటా మొత్తం తీసుకుపోయి ఆడ పడేద్దు.
ఓకే
ఎవ్వరికి లేదు ఇది.
మారిపోయేది కాదు.
ఓకే
ప్రభుత్వం మా డిమాండ్ల వెంటనే పరిశీలించేది కాదు, అయిపోయింది. ఇప్పుడు చేసేది ఏం లేదు.
ఓకే
ఇప్పుడు చేసేది ఏం లేదు. ఎవరి సంఘం వాళ్ళు ఇంత చేసినా అంత చేసినా మళ్ళా వాట్సాప్ లో డబ్బా కొట్టుకోవడం, మళ్ళీ రేపు ఎలక్షన్లు అంటే మళ్ళీ ఏదో పదవి కోసం ఏదో పని కక్కుర్తి పడడం, మళ్ళీ 15 లక్షలు ఉన్నాయి ఒక పట్టుకోవడం, అన్ని పార్టీలు తిరగడం, టికెట్ తెచ్చుకోవడం, ఏ నేతలు చేసుకొని హైదరాబాద్ ఇప్పుడు అని చెప్పుకోవడం.
okay ఓకే.